చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి ఫలానా ఏరియాలు అన్నట్టుగా కొందరి తీరు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మేడిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూస్తే పురుగులుండు అన్నట్లుగా కొందరి వ్యవహార శైలి విస్తుగొలుపుతోంది. ఇప్పుడు సంచలన అస్ట్రాలజర్ వేణుస్వామికి సంబంధించిన విషయాలు కూడా ఇదే ఉదాహరణలను గుర్తు చేస్తుంది. సినిమా నుంచి స్పోర్ట్స్ వరకు, రాజకీయం నుంచి రకరకాల వీధి భాగోతాల వరకు ఈ పెద్ద మనిషి తలదూర్చని విషయం అంటూ ఉండదు. రీసెంట్గా తాను టైం ట్రావెల్ చేసి వచ్చినట్టుగా చెప్పిన కొన్ని విషయాలు బెడిసి కొట్టడంతో స్వామి మీద సోషల్ మీడియాలో జోకులు స్వారీ చేశాయి. అనవసర విషయాల మీద చర్చిస్తూ తన లెవెల్ ఆఫ్ ప్రెడిక్షన్ను పబ్లిక్గా ప్రస్తావించే ఈ అస్ట్రాలజర్ ఆస్తులు చూస్తే కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. రీసెంట్గా తాను ఇచ్చిన ఓ ప్రైవేట్ ఇంటర్వ్యూలో తన ఆస్తుల వివరాలు వెల్లడించారు వేణుస్వామి. తనకు ఒక పబ్బుతో పాటు liquor shop, Range Rover car ఉందంటూ వివరించారు. ఇక కేవలం జాతకాలు చెప్పుకుంటూ పోతే తనకు ఇన్ని ఆస్తులు ఉండేవి కాదని, తాను రియల్ ఎస్టేట్ దందాలు కూడా చేస్తానని పబ్లిక్గా ఓపెన్ అయ్యాడు ఈ సోషల్ మీడియా సెలబ్రిటీ. తన వద్దకు పెద్ద పెద్ద సినీ తారలు వస్తుంటారని, పొలిటికల్ లీడర్లు కూడా జాతకాలు చెప్పించుకుంటారని తన స్టేటస్ను చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఈ వ్యాపారాలు వ్యాపకాల మధ్య సాధారణ జనాలను కూడా కలుస్తుంటానని కన్ఫర్మ్ చేశాడు వేణుస్వామి. అయినా ట్రోలింగ్ పుణ్యమా అని వేణుస్వామికి ఉన్న సెలబ్రిటీ స్టేటస్కు ఒక సామాన్యుడు అతని దగ్గర జాతకం చెప్పించుకోవాలంటే మినిమం ఆరు నెలలు వెయిట్ చేయాల్సి ఉంటుందట. ధనం మూలం ఇదం జగత్ అనే నానుడికి వేణుస్వామి చెప్పిన లెక్కలు సరిగ్గా సరిపోతాయి. వృత్తికి, వ్యక్తిగత జీవితానికి, వ్యాపకాలకు సంబంధమే లేదని జ్యోతిష పండితుడు మరోసారి మంచి ఉదాహరణగా నిలిచి సోషల్ మీడియాలో వైరల్గా మారాడు. దీనిపై పలువురు రకరకాలుగా స్పందిస్తూ కామెంట్స్ చేస్తున్నారు.